కోటలో అనండి, అనగా సంఘంలో రెండే, ఒకటి శుద్ధీకరణ, రెండు అలంకరణ. సంఘస్థులకు ప్రోత్సాహం ఉంటుందని మనం కోలాటం పెట్టానండి. ఆహా, ఇంకేం పెడతావు నెక్స్ట్? నువ్వు చేసే పనులు ఏంట్రా చర్చిలో? మధ్యలో ఒక మంట వేశాడు, మీ కష్టాలు బాధలన్నీ కాగితాల మీద రాయమన్నాడు. రాసిన తర్వాత చప్పట్లు కొట్టి చప్పట్లు కొట్టి పంట చుట్టూ తిరిగి తైతక్కిలాడికి పాటలు పాడి పాటలు పాడి కాగితాలు అందులో చాయ్ అన్నాడు. వేసేసాడు. ఏమైందంటే,
ఈ కాగితం తగలినట్లే నీ కష్టాలన్నీ తగలడిపోతాయి, యేసు రక్తం ఇచ్చి వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిపో అన్నాడు.
ఈడి సైతాన్ యొక్క సొంత ఏజెంట్ ఈడు. ప్రభు నన్ను పైకెత్తు, నేను ఆకర్షిస్తానన్నాడా? ఎవరు ఆకర్షించాలి? మన పథకాల, మన కొరియోగ్రఫీల, మన డాన్సుల, లైట్లు ఆపి పొగేసి స్టేజీ మీద ఆడోళ్ళని మొగలు నుంచోబెట్టి పనికి మళ్ళీ తైతెక్కలాడెత్తవా? పాపిష్టి బుద్ధులు నువ్వును. ఎట్రా నువ్వు చేసేది ఇక్కడ పని?
ఇది పరిశుద్ధ దేవుని సంఘం.
సూషణ కోట్లో రెండే ఉంటాయి, ఒకటి శుద్ధీకరణ, రెండు అలంకరణ. ఇన్ని కమిటీలు లేవు, ఇన్ని గొడవలు లేవు, ఇంత అల్లరి లేదు, ఇన్ని లెక్కలు, ఇన్ని డొక్కలు, ఇన్ని పదవులు, ఇన్ని రాజ్యాలు లేవు.
నయోమి ఏమని తెలుసా? నీవు కనబడకపోవుటయే మంచిది.
తీర్థయాత్రల భక్తుల్లాగా ఈ చర్చి నుంచి ఆ చర్చికి ఆ చర్చి తిరగబాకట. చాలా మంది మంచి దైవజనులు కలిగి ఉంటారు, మంచి సంఘాలకు వెళుతూ ఉంటారు, కానీ ఆ దైవజనుడితో కలిసిన ఆత్మీయ అనుభవాలు ఏమన్నా? కలిసిపోవటం అంటే అది చర్చికి రావడం పోవడం కాదు. దైవజనుడితో కలిసి ప్రయాణం చేయాలా, సువార్తలో పాలు పొందాలా, పరిచర్యలో పాలు పొందాలా, సమర్పణ భారాన్ని భుజానికి ఎత్తుకోవాలా. బేతేలైనా రెడీ, గిల్గాలైనా రెడీ, యెరికో అయినా రెడీ, యోర్దానైనా రెడీ, నేను నిన్ను విడువనే విడువను. అది కదా కలిసిపోవటం అంటే. ఎవరైనా రాణి అవ్వాలంటే, పెళ్లి కుమార్తె అవ్వాలంటే, రాజు ఎదుటకు రావలసిన ఒక దినమునకు సిద్ధపడాలంటే కనీసం 12 మాసములు షూషను కోటలో ఉండి బాహ్య ప్రపంచముతో సంబంధములు లేకుండా షండుల చేతికి అప్పగించుకొని హేగే వశములో ఉండి 6 మాసాలు శుద్ధీకరణ, 6 మాసాలు అలంకరణ, అంతే పెళ్లి కుమార్తె అవుతావు. స్తోత్రం చెప్పండి గట్టిగా. కోటలో అనండి, అనగా సంఘములో రెండే, ఒకటి శుద్ధీకరణ, రెండు అలంకరణ. సంఘస్థులకు ప్రోత్సాహం ఉంటుందని మనం కోలాటం పెట్టానండి. ఆహా, ఇంకేం పెడతావు నెక్స్ట్? ఈ లేనిపోని పిత్తలాటకం ఎందుకురా నీకు? అంత్యాక్షరి పేరు మీద పెట్టేది ఎటో పోయింది అన్నాడు మిగతాయని. నువ్వు చేసే పనులు ఏంట్రా చర్చిలో? మధ్యలో ఒక మంట వేశాడు, మీ కష్టాలు బాధలన్నీ కాగితాల మీద రాయమన్నాడు. రాసిన తర్వాత చప్పట్లు కొట్టి చప్పట్లు కొట్టి పంట చుట్టూ తిరిగి తైతక్కిలాడికి పాటలు పాడి పాటలు పాడి కాగితాలు అందులో చాయ్ అన్నాడు. వేసేసాడు. ఏమైందంటే,
ఈ కాగితం తగలినట్లే నీ కష్టాలన్నీ తగలడిపోతాయి, యేసు రక్తం ఇచ్చి వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిపో అన్నాడు. నేను అడిగా, ఏంట్రా ఈ పనులు, మధ్యలో మంటేత్తమేంట్రా, చుట్టూ తైతక్కలు అర్థమేంట్రా,
కష్టాలు కాగితం మీద రాసి అందులో ఎత్తాం ఏంట్రా నీ గొడవ ఏంటంటే,
అన్నా ఏదో ఒక యాక్టివిటీ పెట్టకపోతే చర్చికి జనం రావట్లేదన్నా.
ఈడి సైతాన్ యొక్క సొంత ఏజెంట్ ఈడు.
పాపిష్టి పనులని.
ప్రభు నన్ను పైకెత్తు, నేను ఆకర్షిస్తానన్నాడా? ఎవరు ఆకర్షించాలి? మన పథకాల, మన కొరియోగ్రఫీల, మన డాన్సుల, లైట్లు ఆర్పి పొగేసి స్టేజీ మీద ఆడోళ్ళని మొగలు నుంచోబెట్టి పనికి మళ్ళీ తైతెక్కలాడెత్తవా? శైతాన్ కా బేటా, పాపిష్టి బుద్ధులు నువ్వును. ఎట్రా నువ్వు చేసేది ఇక్కడ పని?
ఇది పరిశుద్ధ దేవుని సంఘం,
ఇది పరిశుద్ధ దేవుని సేవ, ఇది పరిశుద్ధాత్మని సారథ్యం జరగాల్సింది, పరిశుద్ధ గ్రంథంలోని వ్యవహారం, పరిశుద్ధ రాజ్యమునిక ఆయతపరిచే వ్యవహారం. ఈ పనికి మళ్ళీ ఎవరు వెంట నువ్వు చేసే పని? సూషణ కోట్లో రెండే ఉంటాయి, ఒకటి శుద్ధీకరణ, రెండు అలంకరణ. ఇన్ని కమిటీలు లేవు, ఇన్ని గొడవలు లేవు, ఇంత అల్లరి లేదు, ఇన్ని లెక్కలు, ఇన్ని డొక్కలు, ఇన్ని పదవులు, ఇన్ని రాజ్యాలు లేవు. సంఘం అంటే రెండే, ఒకటి పరిశుద్ధపరచుకోవాలి, పరిశుద్ధపరచుకోవాలి, రెండు
పెండ్లి కుమార్తెగా అలంకరింపబడుతుండాలి. ఇంకో 100 రకాల పనులే ఉండవు.
ఇప్పటికి 4 ఏళ్ళ బట్టి చర్చికోతున్నాను, కమిటీలోకి తీసుకోలేదే అన్నాడు. సార్ ఏంటా కమిటీ ఏంట్రా? ఏదో కమిటీ అయ్యి అందరూ తీసుకో, నేను కొంచెం యాక్టివ్గా పనిచేస్తానంటే నీ యాక్టివ్నెస్ ఉండాల్సింది శుద్ధీకరణకి. మురికి వదిలించుకో ఫస్ట్. రెండే
100 రకాల యాక్టివిటీస్ ఉండకూడదండి. వాక్యం అంటుంది, నీకు బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయి శూషణ కోటలోకి వచ్చి లోకం నుండి వేరే పోయి ప్రత్యేకించబడి
సంఘముతోనే సహవాసము కలిగి హేగే వశమునికి అప్పగించుకొని షండుల పరిచయలో ఉండి వారి పర్యవేక్షణలో శుద్ధీకరించుకుంటూ అలంకరించుకుంటూ ఉంటే
నువ్వు రాకడకు పెండ్లి కుమార్తెలా సిద్ధపరచబడతావు.
చేతులు ఎత్తేసేకి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. పరిశుద్ధుడైనా పరిశుద్ధాత్మ అనుభవం కలిగిన తన వైపు కాకుండా దేవుని వైపు త్రిప్పే ఒక దైవజనుడు ఉంటే నిన్ను రాకడకు సిద్ధపరుస్తాడని చెప్పుకున్నాం. రెండవ మాట, బాహ్య ప్రపంచంతో సంబంధం లేని, లోక కార్యక్రమాలు ఏమీ లేని, పరిశుద్ధపరచుట అలంకరించుట అనే కార్యక్రమాలు మాత్రమే కలిగిన ఒక మంచి సహవాసములో సంఘములో నాటబడితేనే, లోకానికి మరుగైతేనే, ఆ ప్రతిష్టలో నిలబడితేనే నువ్వు రాకడకు సిద్ధపరచబడతావని వాక్యం చెబుతుంది. చేతులెత్తి స్తోత్రం చెప్పొచ్చు కదా. హల్లెలూయా. రూతు బోయజు పొలమునకి వెళ్ళి అక్కడ గింజలు తెచ్చుకున్న తర్వాత మాట్లాడిన సందేశం గుర్తుందా మీకు? బిడ్డా, నువ్వు తిన్నది కాక నాకు పెట్టేవి ఎక్కడ తెచ్చుకున్నావురా
అంటే, అమ్మా బోయజు పొలములో ఈ కనికరాన్ని పొందుకున్నాను అని చెబితే నయోమి ఏమని తెలుసా? చాలా మంచిది బిడ్డ, అతని పనికత్తెలతో కూడనే పోవచ్చు, వేరొక చేనిలోని వారికి నీవు కనబడకపోవుటయే మంచిది. బైబిల్లో ఉన్న మాట కాదా? అది ఉపదేశం కాదా?
వేరొక చేనులోని వారికి నువ్వు కనబడద్దు.
తీర్థయాత్రల భక్తుల్లాగా ఈ చర్చి నుంచి ఆ చర్చికి ఆ చర్చి తిరగబాకట. స్థిరపడిపో, నాటుపడిపో. ఎవరిని పొనకమో కనికరం పొందుకున్నావో, పదవి పొందుకున్నావు కాదు. కనికరం అంటే ఏమిటి? కుండల నీళ్లు తాగేది. కనికరం అంటే ఏంటి? అదనపు పనిగా విడిచిపెట్టబడేది.
కనికరం అంటే ఏంటి? ఎవడు నీ మీద కన్నేయకుండా భద్రత ఏర్పాటు చేయబడటం.
పదవి ఇవ్వటం కాదు కనికరం అంటే. కమిటీలోకి తీసుకోవటం కాదు, డబ్బులు లెక్క పెట్టమని డ్యూటీ చేయటం కాదు. ఒక సరైన సంఘం, ఒక సరైన సహవాసం. వచ్చిపోయే వ్యవహారం సరిపోదు.
ప్రభు వాక్యం నీతో మాట్లాడుతున్న వాక్యాలను అర్థం చేసుకో. దేవుడు తన వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఏదో ఒక మాట, ఏదో ఒక విధానం, ఏదో ఒక పద్ధతి రాకడికి నువ్వు సిద్ధపడలేవు.
ఆ ప్రత్యేకతలో ఉండగలగాలి, ఆ కోటలో ఉండిపోగలగాలి.
ఒక మంచి సంఘములో సహవాసం ఉంటే రాకడ సిద్ధపరచబడతావు. మూడో మాట మీకు జ్ఞాపకం చేస్తాను బిడ్డలారా. మూడో మాట జ్ఞాపకం చేస్తాను. యెహెజ్కేలు గ్రంథం 38వ అధ్యాయం 7వ వచనం.
నీవు సిద్ధముగా ఉండుము, నీవు సిద్ధపడి నీతో కూడా కలిసిన సమూహమంతటినీ సిద్ధపరచుము.
ఒక మంచి దైవజనుడు ఉండాలి అనుకున్నాం, ఒక మంచి సంఘం ఉండాలి అనుకున్నాం.
మూడో మాట ఏంటంటే,
నీతో కలిసిన సమూహమును సిద్ధపరచు అనండి, అనండి గట్టిగా. అంటే సిద్ధపరిచే దైవజనుడు ఒకడు ఉంటాడుగా, ఆ దైవజనుడికి సంఘం ఉంటుందిగా. అక్కడికి వస్తా పోతా ఉంటే చాలదట,
అతనితో కలిసిన సమూహమునే సిద్ధపరుస్తారంట.
చాలామంది మంచి దైవజనులు కలిగి ఉంటారు, మంచి సంఘాలకు వెళుతూ ఉంటారు, కానీ ఆ దైవజనుడితో కలిసిన ఆత్మీయ అనుభవాలు ఏమన్నా వెళ్ళి రావడమే, వందనాలు చెప్పిందే బరువు, అంతకన్నా ఏం చెయ్యం. నా మాట వినండి బిడ్డలారా, తలలు పైకి నా వైపు చూస్తూ ఈ మాటలు వినండి. లోతు అబ్రహాము దగ్గర అన్ని సంవత్సరాలు ఉన్నాడు కదా,
అబ్రహామును విడిచిపెట్టలేనంతగా ఆయనతో కలిసిపోయాడా? ఛాన్స్ దొరికితే ఎగిరిపోయేలాగే ఉన్నాడు, ఎగిరిపోయాడు కూడా.
గేహజీ
ఎలీషా దగ్గర పెరిగాడు కదా, ఎలీషా బుద్ధులు ఏమన్నా వచ్చినాయా? ఏమన్నాడు?
ఈ డబ్బు తీసుకొనుటకు నా యజమానునికి మనస్సు లేకపోయాను, కానీ నేను పోయి దానిని తెచ్చుకుంటున్నాడు. 5:22 రాసుల్లో ఆ మనసు రాలేదు.
దైవజనుడి ఆత్మతో ఏకీభించడం లేదు. వాక్యం ఏమంటుంది? నీతో కలిసిన
సమూహమును సిద్ధపరచు.
లూకా సువార్త 15లో ఇద్దరు కుమారులు ఉన్నారు. చిన్నవాడు తప్పిపోయిన కుమారుడు, తప్పిపోయిన కుమారుడు అని అందరం అంటాం. పెద్దోడు పెద్ద సూపరు బీభత్సంలాగా నీ భుజానికి ఎత్తుకుంటాం. కానీ ఆడేం చేసిన వ్యవహారం చూసావా? వాడు పొలంలో నుండి తిరిగి వచ్చే నాటికి తమ్ముడు తిరిగి రావటం, కృతజ్ఞత కూడిక ఏర్పాటు చేయటం, అంగరంగ వైభవంగా వాయిద్యకారులు పిలిపించి స్తుతి గీతాలు పాడుతూ స్తుతి ఆరాధన నాట్యం ఆనందం వింటూ ఓ బీభత్సంగా సాగుతున్న వేళ ఇంటికి వచ్చాడు. రాగానే అక్కడే ఆగి రోడ్డు మీద,
రే మనం వెళ్ళేటప్పుడు హడావిడేమీ లేదు, ఇంతలోనే అన్ని సెట్టింగులు పెట్టారు, బీభత్సంగా ఆరాధన చేస్తున్నారు, ఏందంటావు
అని ఈ పాలేరును పంపిస్తున్నాడు చూసిరారా అని. ఒరే యూజ్లెస్ ఫెలో, నువ్వు పెద్ద కొడుకు కదరా, ఇంట్లో ఏం జరుగుతుందో నేరుగా చొచ్చుకుని వెళ్ళి చూసి నాన్నగారు ఏంటిది ఏమైంది అని అడిగే స్వతంత్రం నీకు లేదా? నీ ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి నువ్వు బయట మనిషిని పంపుతున్నావంటే నువ్వు ఎట్టాంటి కొడుకురా? నీలాంటి వాడు ఉంటే లేకపోతే అసలు కన్న తండ్రి మీద ఈడు ఎంక్వైరీ పెడుతున్నాడు అసలు. అరే
ఏం జరుగుతుందో చూసిరారా. అయ్యా మీ చిన్న తమ్ముడు వచ్చాడు, నాన్నగారు కొట్టం పెట్టారు, మంచి ఆర్కెస్ట్రాని పిలిచారు, బీభత్సంగా అవుతుంది అని చెబుతున్నాడు. ఓహో ఆడొచ్చాడా, ఆడుస్తే ఇంత కూటం పెట్టాడా, మనకేమి ఇచ్చాడంట.
నిప్పు దొక్కిన కోతిలాగా బయట ఎగురుతున్నాడు ఈడు. ఈడెవ్వరు అంత బాబు తెలుసుగా చూశాడు. పెద్దోడా వచ్చాయి, తమ్ముడు వచ్చేసాడు, హల్లెలూయా అన్నాడు. అందుకేగా నేను రావట్లా, నేను రాను అన్నాడు. తెలుసుగా
చిన్న కుమారుడు కోసం ఎదురు చూస్తాడు కానీ ఏనాడు రోడ్డెక్కలా, కానీ పెద్దోడు కోసం రోడ్డెక్కాల్సి వచ్చింది. ఇప్పుడు
పరుగు పరుగు నెల్లి, అదేంట్రా తమ్ముడు వచ్చాడురా, ఎంత ఏడ్చాంరా. మరి అదే ఆ పోయినోడు కోసం ఏడ్చకోడు ఉన్నావు నేను చూసావు కనుక నువ్వు ఇప్పుడు ఆడొస్తే ఈ నీ కుమారుడు ఈ నీ ఆస్తిని వేశ్యలతో పాడు చేస్తే ఆడికి మళ్ళీ కృతజ్ఞత కూటం పెడుతున్నావు అని పళ్ళు పట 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 కొరుకుతున్నాడు.
అదేంట్రా తమ్ముడు అంటలేదు, మన అంటలేదు, నీ కుమారుడు నీ ఆస్తి అంటున్నావు,
నువ్వు ఎవడవరా
అంటే మేము మరి పెద్ద కుమారులము, కూతురుగా ఇంట్లో ఉన్నవారము,
మరి మన ఆస్తి అన్నాలుగా, మన తమ్ముడు అన్నాలుగా. ఆడు సంఘానికి వస్తాడు కానీ సీనియర్ మెంబర్ కానీ కుదురుగానే ఉంటాడు కానీ తప్పిపోయినాడు కాదు కానీ బాబుతో కలవడాడు. ఆయన సంతోషంలో కలవడు, ఆయన దుఃఖంలో కలవడు, ఆయన ఏడితే ఏడవడు, ఆనందపడితే ఆనందం ఎందులో ఉన్నాడో సపరేట్గా దూరం ఉండి చూస్తుంటాడు. ఆడి 100 ఎంక్వైరీలు పెడతాడు, దెప్పి పొడిపే మాటలు మాట్లాడతాడు. ఇంతకు ఎవడాడు? క్రమశిక్షణ కలిగిన పెద్ద కొడుకు.
నీలాంటి వాడు ఉండటం కన్నా పిల్లలు లేనివాడు పేనం ఆయిగుందిరా. ఊరందరూ ఏం చెప్తున్నారు? చిన్న కుమారుడు బయటికి వెళ్ళిపోయాడు, వేశ్యలతో పాడు చేశాడు, తండ్రికి అవమానం తెచ్చాడు. పెద్దవాడు చాలా మంచివాడు, నీకు అదే తెలుసు. పెద్దవాడు గురించి చాలా బాబునడుగు చెప్తాడు. ఆడింట్లో ఉంటాడని చెప్తే దుఃఖంలో పాలు పొందడు, సంతోషంలో పాలు పొందడు, దేనికి ఏకీపించడు. నేను అంటున్నాను, కలిసిపోవటం అంటే అదేనా? పెద్ద కొడుకు ఇంట్లో ఉంటాడు, కలవడు అసలు.
కానీ ఎలీషాను చూడు, నాన్న దేవుడు నన్ను గిల్గాలుకు వెళ్ళమంటున్నాడు రా, నువ్వు ఇక్కడ ఆగు.
యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను
నిన్ను విడువనే విడువను.
సర్లేరా.
10 అడుగులు వేశాడు. నాన్న దేవుడు నన్ను బేతేలుకి వెళ్ళమంటున్నాడు రా, నువ్వు ఇక్కడ ఆగు. యెహోవా జీవముతోడు నీ జీవముతో నిన్ను విడువనే విడువను.
10 అడుగులు వేశాడు. నాన్న దేవుడు నన్ను యెరికోకి వెళ్ళమన్నాడు రా.
యెహోవా జీవంతో నిజం నిన్ను వదలను అన్నాడు. ఎట్టు కాదురా, ఈసారి నన్ను యోర్దాన్.
అమ్మో యోర్దానా, నేను దాటలేను, అట్టయితే బాయ్
అనలా. యోర్దానే నిన్ను విడువనే విడువను అన్నాడు. సర్లేరా.
స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. కలిసిపోవటం అంటే అది చర్చికి రావడం పోవడం కాదు. దైవజనుడితో కలిసి ప్రయాణం చేయాలా, సువార్తలో పాలు పొందాలా, పరిచర్యలో పాలు పొందాలా, సమర్పణ భారాన్ని భుజానికి ఎత్తుకోవాలా. బేతేలైనా రెడీ, గిల్గాలైనా రెడీ, యెరికో అయినా రెడీ, యోర్దానైనా రెడీ, నేను నిన్ను విడువనే విడువను. అది కదా కలిసిపోవటం అంటే. చర్చికి రావడం మీద ఉపకారం చేసిన బిల్డప్ ఇది ఏడ తెచ్చేది. ఇంకా 10 ఏళ్ళ మాట వస్తున్నా అసలు నా అంత క్రమశిక్షణ వచ్చిన వాళ్ళు ఏం ఫోటో పెట్టుకుని రోజున ఏం చేయాలా? నేను దేవుని సందుకు వస్తాను, నువ్వు వస్తావు, మనం అందరం కలిసి రాకడ సిద్ధపడతాను. ఎంతో మెహర్బానీ ఏమిట్రా? అన్ని తింగర తింగర మాటలు, సైతాన్ మాటలు, ఎక్కడ ఎన్నుకో ఏ ఫేస్బుక్లో విన్నావు ఈ పనికిమాలిన మాటలన్నీ. ఆ పెద్ద కుమారుడు చూడు తండ్రితో కలవటం లేదు, లోతు చూడు సరిగ్గా కలిసి కావటం లేదు, గెహాజీ చూడు సరిగ్గా కలిసి కావటం లేదు.
నిన్నగాక మొన్నొచ్చిన రూతమ్మను చూడు, అమ్మా జరిగిందేదో జరిగింది, ఇంటికి వెళ్ళిపో బిడ్డ. నాన్న తన బిడ్డను భారం అనుకోడుగా, ఏదో ఒక దారి చేస్తాడులేమ్మా, మళ్ళీ చిగురింప చేస్తాడు, వెళ్ళిపో తల్లి అంటే, మీరన్న మాట నిజమేనమ్మా, ఇంటికి వెళ్తే నాన్న నాకు మళ్ళీ పెళ్లి చేస్తాడు, ఏదో నా భవిష్యత్తు కోసం తిప్పలు పడతాడు, కానీ నేను మళ్ళీ పాత జీవితానికి వెళ్ళిపోవాలి, నిజ దేవునికి సంఘానికి సహవాసానికి దూరం అయిపోవాలి, నాకొద్దు.
నీ దేవుడు ఎప్పుడైతే నా దేవుడు అయ్యాడో ఇక నా జనం ఎవరు లేరు,
నీ జనమే నా జనం.
నీ జనము నా జనమయ్యాక నీ నివాసమే నా నివాసం, నీ నివాసమే నా నివాసం అయ్యాక నీవు మృతి చెందుచు నేను మృతి చెందుతాను, కానీ
ఇంకొక చోటకి నేను వెళ్ళను.
చర్చికి రావటమే తప్ప కుదురుగా అయ్యా ఇక సహవాసంలో స్థిరపడతానయ్యా, ఇక నేను బయటికి వెళ్ళనయ్యా, ఇంకెక్కడికి వెళ్ళనయ్యా, అంతవరకు నమ్మకంగా ఉంటానయ్యా అనే తీర్మానం ఉందా? ఆ మొక్క పాస్టర్ గారికి ఎప్పుడైనా చెప్పావా? ఎందుకు ఇంత చెప్తున్నాను నేను? నీతో కలిసిన
సమూహమునే సిద్ధపరచు అని వాక్యంలో ఉంది.
వచ్చిపోయినంత మాత్రం రాకడ సిద్ధమవరు,
దైవజనులతో కలిసిపోవాలి.
ఆమేనండి, ఆమేన్, ఆమేన్.
యెరికో దగ్గర యెహోషువ చెప్తున్నాడు, మీరు యాజకులు లేవీలతో కలిసి మీరు కేకలు వేయాలి,
కలిసి స్తుతించాలి. రెండవ దినవృత్తాంతాల్లో మాట్లాడుతున్నాడు 20వ అధ్యాయంలో,
మీరు కలిసి ప్రార్థన చేయాలి. ఆమేన్.
పౌలు అంటాడు ఫిలిప్పీ 1లో, సువార్త విశ్వాస పక్షముగా నాతో కలిసి పోరాడండి. మత్తయి సువార్త పనిలో
నాతో కలిసి సమకూర్చండి.
మత్తయి సువార్త 25, 26, 41లో
నాతో కలిసి ప్రార్థన చేయండి.
ఈ వాక్యాలు నెట్టిపోయినాయి.
దైవజనులతో కలిసి సువార్తలో పాలు పొందాలి, దైవజనులతో కలిసి పరిచర్య చేయాలి, దైవజనులతో కలిసి ఆరాధన చేయాలి, దైవజనులతో కలిసి ప్రార్థన చేయాలి, దైవజనులతో కలిసి దేవుని కొరకైన పోరాటం చేయాలి. కలిసిన వారే రాకడకు సిద్ధపరచబడతారు. మూడే మూడు మాటలు, ఆయన త్వరగా వచ్చుచున్నాడు, సిద్ధపడాలి.
మనంతట మనమే సిద్ధపడిపోగలమా?
లేదు, లేదు, లేదు. మనల్ని సిద్ధపరిచే ఒక దైవజనుడు ఎవరు? పరిశుద్ధ జీవితం కలిగి పరిశుద్ధాత్మతో నింపబడి తన వైపు కాక దేవుని వైపు తిప్పే ఒక సేవకుడు కావాలి. రెండవది లోకమునకు వేరే కోటలోనే అక్కడే జీవితం, అక్కడే జీవితం, శుద్ధీకరణ అలంకరణ తప్ప ఇంకా ఇతర రాజకీయాలు వ్యవహారములు ఏమీ లేని ఒక సత్తువు గల సంఘములో నాటుబడిపోవాలి. మూడవది, దైవజనుడితో కలిసి ప్రార్థన, ఆరాధన, సువార్త, వాక్యానుసరణ పోరాటాలు అన్నిటిలో కలిసి ఉండాలి. ఇలా అయితే ఒక వ్యక్తి రాకడకు సిద్ధపరచబడతాడు. ఈ క్రమాలు మనము గ్రహించిన వారమై చర్చికి వెళ్తున్నాం, కానుకలు ఇస్తున్నాం అనే దగ్గర ఆగిపోకుండా ఈ శ్రేష్టమైన ఉపదేశ సారం ఒక మంచి దైవజనుని కలిగి లోకమునికి వేరే సంఘములో శుద్ధీకరణ అలంకరణ మాత్రమే ఉన్న ఉపదేశములో స్థిరపడిపోయి అలాంటి దైవజనులతో కలిసి పరిచర్యలో సాగుతూ రాకడకు సిద్ధపడండి. దైవ కృప ఈ రీతిగా మీ అందరికీ సహాయం చేయునుగాక. తలలు వంచి కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేద్దాం.
తలలు వంచి కళ్ళు మూసుకోండి. అందరము కూడా స్వరమెత్తి చేతులెత్తి ఒక్క నిమిషమైన ఆగకుండా యేసయ్యకి thanks చెప్దామా? ఇంతగా ఆయన మనకు సహాయం చేశాడు, ఇంతగా ఆయన మనతో మాట్లాడారు, ఇంతగా ప్రభు మనల్ని నడిపించారు. చక్కగా thanks అని స్తుతులని స్తోత్రములని చెప్పండి. ఒక్క క్షణం ఆగకుండా. చేతులు ఎత్తారు కానీ స్వరం ఎత్తాలండి. ఇంతమంది చేతులు ఎత్తారు కానీ స్వరాలు లేవండి. అమ్మా అయ్యారా చెప్పండి. ఈరోజు దేవుని వాక్యము నీతో నాతో సూటిగా మాట్లాడుచున్నది. ఎవరు సిద్ధపరచబడతారు రాకడికి? రాకడ కోరుకున్నంత మాత్రాన, రాకడ ఇష్టపడినంత మాత్రాన చాలు,
నిన్ను సిద్ధపరిచే వాళ్ళు కావాలి.
పరిశుద్ధ జీవితము కలిగి పరిశుద్ధాత్మతో నింపబడి తన వైపు కాక దేవుని వైపు త్రిప్పుకునే ఒక దైవజనుడు కావాలి.